Friends, welcome to my channel. అయితే మొన్న వారం రాలేకపోయానండి కారంపూడి పందెం వల్ల. ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. 27వ తారీఖు గురువారం క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న గేదెల సంతకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు గేదెలు కొంచెం చాలా తక్కువగా వచ్చాయి. రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి చూద్దాం. చూడండి, గేదెలు చాలా తక్కువగా వచ్చాయి. ఏం చదువుతున్నావు గురు? రెండా? ఈ రెండు గేదెలు అయితే 2,70,000 అయితే చెప్పడం అయితే జరిగింది.
రమేష్,
ఈ రెండు గేదెలు
బేరం చెప్పు.
2,70,000 అయితే చెప్తున్నారు గేదెలు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఏం కాదు,
కొనుక్కున్నది పెట్టంగా.
రేట్ అయితే జరుగుతుందండి, చూద్దాం. ఏం చదువుతున్నా రేటు? 1,10,000. ఎన్ని రోజులు ఉంటుంది? 2 రోజులు. 1,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు ఈ గేదెని. చూడండి, సంఖ కూడా బాగా చేసింది. ఇక 2 రోజులు అయితే ఉంటుంది గేదె ఈనడానికి. చూడండి, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,10,000 అయితే చెప్పారు. సైజ్ బాగుంది గేదె. ఏం చదువుతున్నా? గేదె బేరం అయితే జరుగుతుంది. చూడండి, 82,000 అయితే చెప్పారు ఈ గేదెని. ఈ వారం గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయండి. రేట్లు కూడా కొద్దిగా తక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. కొంచెం మందంగా ఉన్నాయి రేట్లని. ఏం చదువుతున్నావు బాబాయ్?
జత ఎంత చెబుతున్నా? 290, 2,90,000 అయితే చెబుతున్నారు ఈ జతని. చూడండి, ఎన్ని రోజులు ఉంటాయి బాబాయి? 4 రోజులు. ఇంకో 4 రోజులు అయితే గేదె అయితే ఏముంటుంది. 2,90,000 అయితే చెబుతున్నారు ఈ రెండు గేదెల్ని. ఇక 4 రోజులు అయితే ఉంటాయి వేయడానికి. చూడండి, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఏ ఊరన్నా మీది? క్రోసూరేనా? ఎప్పుడు సంతకు వస్తుంటారా? మంచి మంచి గేదెలు తీసుకొస్తుంటారా? ఎలా ఉంది ఎలా సంత? బేరం డౌనేనా? కొంచెం మందంగా ఉంటాయి రేట్లు ఎలా? వారి మాటలో నిన్నామండి, అలా కొంచెం రేట్లు అయితే డౌన్గా ఉన్నాయి అంటున్నారు. సంతలో గేదెలన్నీ చూద్దామండి. ఈరోజు కొంచెం సంతలో రేట్లు అయితే డౌన్గా ఉన్నాయి.
లైవ్ అదే.
రోజు ఇచ్చిందా? అట్ట కాదు, రోజు ఇచ్చింది ఒక రోజు ఇచ్చింది 4 4. అది
ఇచ్చిద్దో ఇదో మళ్ళీ ఎందుకు అది కూడా చెప్పాలా?
అది యథార్థం చెప్పు.
ఇకపోతే ఇంటికి తీసుకొచ్చి కట్టేసిపో.
ఆ మాట బాగుంది.
68 చెప్పిండన్న.
గేదె 68,000 అయితే చెప్తున్నారు. ఈ గేదె బేరం అయితే జరుగుతుంది, చూద్దామండి.
కాకపోతే
80,000 అయితే చెప్తున్నారు ఈ గేదె. ఈయన 40 రోజులు అయితే అవుతుందంట. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఎన్ని ఇచ్చింది బాబాయ్ పాలు? ఉదయం 4, సాయంత్రం 4. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు, పూటకి 8 లీటర్లు అయితే ఇస్తుందని చెబుతున్నారు గేదె. రెండో ఈత గేదె అంటండి. రెండో ఈత పడ్డ ఇది, గేదె కూడా కాదు.
40 రోజులు అయితే ఈనిందని చెబుతున్నారు యజమాని. ఎవరికైనా కావాలంటే చూసి కొనుక్కోవచ్చు. చూడండి, సంఖ కూడా చూపిస్తాను. గేదె బాగుంది. సంతలో ఈ వారం అయితే గేదెలు చాలా తక్కువగా వచ్చాయి. రేట్లు కూడా కొంచెం డౌన్గా ఉన్నాయి అంటున్నారు. చూద్దాం సంతలో.
చూపానా? ఏడ వారం ఉంది?
ఏం చెబుతున్నావు తమ్ముడు?
చూడన్న, దానికి వారం ఉందంట.
ఈ పటని 95,000 అయితే చెప్తున్నారు. ఇంకొక వారంలో అయితే ఈనుద్దని చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, ఇంకొక వారం రోజుల్లో అయితే గేదె అయితే ఈనుతుంది. ఏం చెబుతున్నా అన్న? 95,000 అయితే చెప్తున్నారు ఈ గేదెని. ఈ గేదెని ఎన్ని రోజులు ఉంటుంది బాబా? ఇంకా
వారం.
ఇంకొక వారం అయితే ఉంటుందని చెప్తున్నారు. 95,000 అయితే చెప్తున్నారు. కొంచెం హైట్ అయితే తక్కువగా ఉంది. సంత మొత్తం గేదెలన్నీ చూస్తానండి. సంత మొత్తం చూపిస్తాను గేదెలు. గేదెలు అయితే చాలా తక్కువగా వచ్చాయి ఈ వారం. ఏం చదువుతున్నావు అన్న జత? 1.90. ఈ జతని 1,90,000 రూపాయలు అయితే చెప్తున్నా అయితే జరిగింది. చూడండి, ఎన్ని రోజులు ఉంటాయన్న? ఇంకా ఎన్ని రోజులు ఎంత? ఒక వారంలో అయితే గేదెలు అయితే ఎంత? చూడండి, రేట్ అయితే ఏం ఫైనల్ ఏం కాదు. ఈ వారం కొంచెం డౌన్ ఏనన్నా, మార్కెట్ అయితే డౌన్ అని చెప్తున్నారు. వారి మాటలో నిందాం. వారం వారం వస్తారన్న మీరు?
ఏ ఊరు గురు మీది? అత్తులూరు. అత్తులూరు అండి యజమాని. ఈరోజు సంత అయితే, సంతలో రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు.